హలో అండి, welcome to మీ పాలమూరు పిల్ల. ఈరోజు మనము ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో Ragipindiగారెలు ఎలా చేయాలో చూద్దామా. మేమైతే గారెలు అంటామండి మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఒకప్పుడు ఫెస్టివల్ ఏదైనా ఉంటే కానీ ఇంట్లో గారెలు చేసేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసేసుకొని తినేస్తున్నాము. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దామా. ఒక గిన్నెలోకి 2 కప్పుల రాగిపిండి తీసుకొని జల్లించుకోవాలి. అలాగే ఒక కప్పు కూడా బియ్యం పిండి తీసుకొని కూడా జల్లించుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఏమన్నా చిన్న చిన్న బియ్యం గింజలు అలా ఏమైనా ఉంటే గిద్దల్లో ఇరికిపోతాయి. దీంట్లోకి ఇప్పుడు మనము శనగపిండి వేసుకోవట్లేదండి. పుట్నాల పప్పుని మిక్సీ పట్టుకొని ఒక హాఫ్ కప్పు వేసుకొని జల్లించుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా నేను 2 టేబుల్ స్పూన్ల కారము, 1 స్పూను ఉప్పు, అలాగే ఒక 1 స్పూను వామను నలిచి వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. అలాగే 2 కప్పుల నువ్వులు, ఒక చిటికెడు పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి బాగా వేడి చేసి పెట్టుకున్నటువంటి ఆయిల్ వేసుకుంటే మురుకులు అనేది అదే గారెలు క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్తో ముద్ద కట్టి చూస్తే ఇలా అవ్వాలండి. దీంట్లోకి ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము గిద్దలకి ఆయిల్ అప్లై చేసుకుందామండి. మేము గిద్దలు antamu, జంతికల గొట్టాలని కూడా అంటారు. దీనికి లోపల మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఇందులో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడవ్వనివ్వాలి. నాతో చిన్న కడాయి ఉందండి, మిగతా పెద్ద బాండి ఉంటే పెట్టేసుకోండి, తొందరగా అయిపోతాయి. ఇప్పుడు మనము గారెలు వేసేసుకోవడమే అండి. మనకు నచ్చిన సైజులో వేసేసుకోవాలి. నాది చిన్న కడాయి కాబట్టి చిన్న చిన్నగా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇవి వేగాయి కదా. ఇవి వేగాయి అని మనకి ఎలా తెలుస్తుందంటే నూనె నీటి బుడగలు అనేది ఉంది కదా, అవన్నీ కూడా తగ్గాలి అండి. అవి ఎప్పుడైతే తగ్గుతాయో మనకు గారెలు బాగా కాలినట్టు. ఇవన్నీ తిప్పేసుకొని బాగా కాల్చుకోవాలి. బాగా కాలాక వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోవాలండి. అలాగే మిగతా అన్నిటిని కూడా వేసేసుకొని తీసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా ఉంటుందండి. అలాగే రాగి పిండి కూడా హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.